Welcome to Media Mic channel. Vaikuntha Ekadashi అనేది హిందువుల ఆధ్యాత్మిక జీవనంలో ప్రత్యేకమైన రోజు. ఈ పవిత్ర రోజు శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం భక్తులు దూర ప్రాంతాల నుంచి తిరుమలకు వచ్చి దైవ దర్శనం పొందాలని ఆకాంక్షిస్తారు. కానీ ఈసారి ఆ ఆధ్యాత్మిక ఉత్సవం తీవ్ర విషాదకర ఘటనకు వేదిక అయింది. తిరుపతిలో టోకెన్ జారీ కేంద్రాల వద్ద ఏర్పాట్లలో వైఫల్యంతో భక్తుల జీవితాలు ప్రమాదంలో పడ్డాయి. తొక్కిసలాటలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయిన విషాదం ఒక్క రాష్ట్రానికే కాదు, దేశమంతటికీ చర్చనీయాంశమైంది. ఈ ఘటన వెనుక ఉన్న కారణాలు, పోలీసుల మరియు టీటీడీ అధికారుల నిర్లక్ష్యం మరియు భక్తుల కష్టాలను మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ ఘోరమైన పరిస్థితి ఎలా ఏర్పడింది? భక్తుల ప్రాణాలు బలి కావడానికి అసలు కారణం ఏంటి? ఇప్పుడు అందరూ ఈ ప్రశ్నలకు సమాధానాలను వెతుకుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వైకుంఠ ఏకాదశి సందర్భంగా 1.2 లక్షల టోకెన్లు జారీ చేస్తుందని ప్రకటించింది. ఈ ప్రకటనతో బుధవారం నుంచి భక్తులు టోకెన్ల కోసం పెద్ద ఎత్తున క్యూ లైన్లలో చేరడం ప్రారంభించారు. బైరాగి పట్టణ టోకెన్ జారీ కేంద్రం వద్ద భక్తులు భారీగా చేరుకోవడంతో తొక్కిసలాట ప్రమాదానికి దారితీసింది. రాత్రి 8:15 భక్తులను క్యూ లైన్లోకి అనుమతించగా ఒక మహిళా భక్తురాలు అనారోగ్యంతో పడిపోవడంతో గేట్లు తెరవాల్సి వచ్చింది. కానీ భక్తులు టోకెన్లు ఇవ్వడం ప్రారంభమైందని అనుకుని ఒక్కసారిగా ముందుకు దూసుకెళ్లారు. ఈ సమయంలో తోపులాట కారణంగా పలువురు కింద పడిపోయి వారి మీద భక్తులు తొక్కడంతో మరణాలు సంభవించాయి. సమయానుకూలంగా భక్తులను నియంత్రించడంలో పోలీసులు మరియు టీటీడీ అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. బైరాగి పట్టణ ప్రాంతంలో బారికేడ్లు లేకపోవడం మరియు ఒకేసారి ఎక్కువ మందిని అనుమతించడం ప్రమాదానికి కారణమైంది. ఈ ఘటనకు సంబంధించిన వివాదాల్లో అధికారులపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా టీటీడీ నిర్వహణలో క్రమశిక్షణ లోపించడం మరియు పోలీసులు ముందు చూపు చూపకపోవడం ప్రధాన కారణాలుగా భావిస్తున్నారు. ప్రభుత్వ చర్యలు: తొక్కిసలాటలో మృతి చెందిన కుటుంబాలకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం ద్వారా ప్రభుత్వం బాధితులకు అండగా నిలిచింది. మంత్రివర్గ సభ్యులు బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఈ ఘటన తర్వాత టీటీడీ మరియు పోలీసులు మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేపట్టాలని సూచించారు. భక్తుల భద్రత కోసం బారికేడ్లు, అనుకూల గేట్ల నిర్మాణం మరియు సాంకేతిక ఆధారిత నిర్వహణ విధానాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. వైకుంఠ ఏకాదశి రోజు తిరుమలలో చోటు చేసుకున్న ఘోర ఘటన భక్తుల ప్రాణాలను బలి తీసుకున్న విషాదకర సంఘటనగా మిగిలిపోయింది. దైవ దర్శనం కోసం వచ్చిన భక్తులు ఇటువంటి అనుభవాన్ని ఎదుర్కోవడం తీవ్రంగా బాధాకరం. ప్రభుత్వం, టీటీడీ మరియు పోలీసులు భక్తుల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం అత్యవసరం. భక్తుల ఆధ్యాత్మిక ప్రయాణం సాఫీగా సాగేందుకు ఇది అవసరం. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ మీడియా మైక్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి.